ఉగ్రవాద దాడికి వ్యతిరేకంగా భారత సైన్యం ఈరోజు చేపట్టినటువంటి 9 స్థావరాలపై మిసైల్స్ దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తూ ఉంది. ఈ దాడులు జయప్రదం కావాలా. అదేవిధంగా ఇది పాక్ పౌరులపైన కానీ లేకపోతే సామాన్యులపైన చేసినటువంటి దాడి కాదు. ఇది కేవలం ఉగ్రవాద స్థావరాలని లక్ష్యంగా చేసుకొని చేసినటువంటి దాడులు ఇవి. దాదాపు 9 స్థావరాలపైన, ముఖ్యంగా ఉగ్రవాద దాడికి పహల్గాం ఉగ్రవాద దాడికి కారణమైన టీఆర్ఎఫ్, దాని వెనక్కున్నటువంటి లష్కరే తోయిబా, జైష్ మహమ్మద్ స్థావరాలపైన దాదాపు 9 స్థావరాలపైన చాలా జయప్రదంగా భారత సైన్యం మిసైల్స్ దాడులు చేసింది. దీంట్లో కూడా దాదాపు 90 మందికి పైగా చనిపోయారని చెప్పి చెప్తా ఉన్నారు. ఏమైనా కూడా భారత సైన్యం, భారత ప్రభుత్వం తీసుకునేటువంటి ఉగ్రవాద వ్యతిరేక చర్యలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తుంది. ఇప్పటికే మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్ గారు దానికి సంబంధించిన ట్వీట్ కూడా చేశారు. అదేవిధంగా ప్రెస్లో కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రధానంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 9వ తేదీ ఉరవకొండకు వస్తున్నారు. హంద్రీనీవా మన జిల్లాకు జీవనాడైనటువంటి హంద్రీనీవాలో కాలువ వెడల్పు పనులను పరిశీలించడానికి వస్తున్నారని చెప్పి ప్రకటించినారు. సంతోషమే ఇది. అయితే ఈ సందర్భంగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసేదేమంటే, ఈరోజు అనంతపురం జిల్లా అందరూ కూడా అంగీకరిస్తున్నటువంటి వాస్తవమే, పూర్తిగా అత్యల్ప వర్షపాతం కురిసేటువంటి జిల్లా. దేశంలోనే ఇంత తక్కువ వర్షపాతం కురిసే మండలాలు ఎక్కడ కూడా లేవు. కేవలం 250-300 మిల్లీమీటర్లు మాత్రమే కురిసేటువంటి మండలాలు ఇవి. అందుకనే సుదీర్ఘకాలంగా అనంతపురం జిల్లాకు కృష్ణా జలాలు మళ్లించాలనే పోరాటం జరిగింది. ఆ పోరాట ఫలితంగానే ఈరోజు హంద్రీనీవా ఎత్తిపోతల పథకం అనేటువంటిది మన జిల్లాకు రావడం జరిగింది.
ఇంత పెద్ద ఎత్తిపోతల పథకం, అదేవిధంగా ఇంత పొడవైనటువంటి హంద్రీనీవా కాలువ లాంటి కాలువలు మన దేశంలోనే లేవు. ఒక విశిష్టమైనటువంటి ప్రాజెక్ట్ హంద్రీనీవా. ముఖ్యంగా రాయలసీమ 4 జిల్లాల్లోని అత్యల్ప వర్షం కురిసేటువంటి మండలాలకు, తాలూకాలకు, నియోజకవర్గాలకు నీరందించేటువంటి ఒక గొప్ప ప్రాజెక్ట్ హంద్రీనీవా ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టును మరింత స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాజశేఖర రెడ్డి గారు 2009లో నుండి వర్క్స్ వేగంగా చేయించి 2012లో జీడిపల్లి రిజర్వాయర్ ద్వారా నీటిని కూడా వదలడం జరిగింది. మా uravakonda ప్రాంతం, కర్నూలు జిల్లా ప్రాంతానికంతా కూడా 2012లోనే నీళ్లను వదలడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హంద్రీనీవా ప్రాజెక్టు చేపట్టినప్పుడు కూడా చాలామంది హేళన చేశారు. ఎన్టీ రామారావు గారు అనౌన్స్ చేసినప్పటికీ కూడా దానికి ఒక ఆచరణ రూపం ఇచ్చినటువంటి ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మొదటి దశలో దాదాపు 90% పనులు పూర్తి చేసి, రెండవ దశలో కూడా 60% పనులు పూర్తి చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదే. ఇప్పుడు 2012 నుంచి కూడా హంద్రీనీవా ద్వారా మన జిల్లాకు నీళ్ళు వస్తున్నాయి. హంద్రీనీవా హెచ్ఎల్సితో పాటు రావడంతో మన జిల్లా స్వరూపం కూడా మనం మారిపోయిన విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. భూగర్భ జలాలు లేక, తాగడానికి నీళ్ళు లేక అలమటించిపోతున్నటువంటి అనంతపురం జిల్లాకు హంద్రీనీవా జలాలు ఒక వరం లాంటివను. ముఖ్యంగా మనందరికీ తెలిసి 2012 నుంచి నీళ్లు వదులుతున్నప్పటికీ కూడా ఈరోజు కూడా కేవలం 4 సంవత్సరాలు మాత్రమే 40 టీఎంసీలు లేకపోతే కొద్దిగా అటు ఇటుగా నీళ్ళని తెచ్చుకోగలిగినాం. 40 టీఎంసీలు హంద్రీనీవా ద్వారా అందించాలనేటువంటిదే ఆ ప్రాజెక్టు యొక్క లక్ష్యం. కానీ ఎక్కువ సంవత్సరాల్లో 10 టీఎంసీలు, 12 టీఎంసీలు, 19 టీఎంసీలు ఆ విధంగా వచ్చినాయి. ఇప్పుడు హంద్రీనీవాకు కొత్త లేటెస్ట్ డెవలప్మెంట్స్ వల్ల చాలా ప్రమాదం ఈరోజు ముంచుకొచ్చింది. హంద్రీనీవా అనేటువంటిది అగమ్యగోచరంగా తయారు కాబోయేటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ముఖ్యంగా ఇప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ విచారణ చేస్తూ ఉంది కృష్ణా జలాలకు సంబంధించి. ఈ పునః పంపిణీ విషయంలో విచారణ చేస్తూ ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం Krishna water dispute tribunal KWDT అంటాం 1, అది అమల్లో ఉన్నంతకాలం మేము తెలంగాణ ఆంధ్ర కేటాయించిన 811 టీఎంసీలు వాడుకున్న తర్వాతే హంద్రీనివా కానీ మిగులు జలాల ప్రాజెక్టులకు నీళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు కూడా KWDT 2 దాని ముందు కూడా మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వీటన్నిటికి సంబంధించి దాదాపు 2400 టీఎంసీలు వాడుకున్న తర్వాతే హంద్రీనివాకు నీళ్ళు ఇస్తామనేటువంటిది మన ప్రభుత్వం చెప్పడం జరిగింది ట్రిబ్యునల్ ముందు. ఇవి ఆచరణలో అమల్లోకి వస్తే హంద్రీనీవా లాంటి ప్రాజెక్టులకు ప్రతి సంవత్సరం గ్యారంటీగా నీళ్ళు వస్తాయి, ప్రతి సంవత్సరం ఆశించిన మేరకు నీళ్ళు వస్తాయనేటువంటి నమ్మకం చాలా చాలా తక్కువ. ముఖ్యంగా వర్షాలు కూడా తగ్గిపోతూ ఉన్నాయి, వర్షం రోజులు కూడా తగ్గిపోతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వీలైనంత తక్కువ సమయంలో వరదలు వచ్చే సమయంలో మనకు అవసరమైనటువంటి నీటిని తెచ్చుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే వైఎస్ జగన్ గారు ఉన్నప్పుడు 2021లో జూన్ నెలలో హంద్రీనివాను దాదాపు 6,300 క్యూసెక్కుల నీటిని తీసుకొచ్చే విధంగా దాదాపు 6,018 కోట్లతో టెండర్లు కూడా పిలిచారు. 2 టెండర్ సంస్థలు కూడా ఈరోజు ఆ కాంట్రాక్టులు చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఈ బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2,300 క్యూసెక్కులకు పెంచుతూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చినటువంటి జీవోలను వాటన్నిటిని కూడా రద్దు చేసి కేవలం 3,850 క్యూసెక్స్కు మాత్రమే కుదించి టెండర్స్ పిలిచి ఈరోజు వర్కులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు ఈ 3,850 క్యూసెక్కుల ప్రకారం 120 రోజులు ప్రవాహం ఉంటే మనం 40 టీఎంసీలు తెచ్చుకోవచ్చు.
కానీ ఈరోజు అన్ని రోజులు ప్రవాహం ఉంటుందనేటువంటిది కూడా నమ్మకం లేనటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఈలోగా మనం హంద్రీనీవా నుంచి అదనంగా బీటీ ప్రాజెక్టుకి నీళ్ళు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం, అప్పర్ పెన్నార్ ప్రాజెక్టుకి నీళ్ళు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం, మరో 60 చెరువులకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి మనం నిర్ణయించుకున్నాం. ఈరోజు కియా లాంటి ఫ్యాక్టరీలకు నీళ్ళు ఇవ్వడానికి మనం ఓకే చేశాం. అదేవిధంగా కర్నూలు జిల్లాలో కర్నూలు పట్టణానికి తాగునీటి కోసం గాజుల దిన్నె ప్రాజెక్టు కూడా 3 టీఎంసీల నీళ్లు హంద్రీనీవా ద్వారా ఇవ్వాలని చెప్పి మనం అందరం కూడా అంగీకరించడం జరిగింది. వీటితో పాటు ఇప్పుడు గుంటకల్లు, వజ్రకరూరు మండలాల్లో ఉన్నటువంటి చెరువులకు కూడా టెండర్స్ కూడా పిలవడం జరిగింది మనం హంద్రీనీవా నీళ్ళు ఇవ్వడానికి. వీటన్నిటికి కలిపితే ఇప్పుడు 40 టీఎంసీలు కాదు 65 టీఎంసీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 65 టీఎంసీల నీళ్లు తీసుకురావాలంటే మనం 6300 క్యూసెక్స్తో కాలువ తీస్తే 120 రోజుల్లో తీసుకురావచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేపు చూడ్డానికి వస్తున్నటువంటి 3850 క్యూసెక్సుల ప్రవాహ సామర్థ్యంతో కాలువ నిర్మిస్తే 196 రోజులు పడుతుందన్నమాట ఈ 65 టీఎంసీల నీళ్లు తేవడానికి. అందుకనే ప్రారంభం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు 6300 క్యూసెక్స్ను పెంచుతూ జగన్మోహన్ రెడ్డి గారు 6018 కోట్లతో స్టార్ట్ చేయడానికి అవసరమైన జీవోల్ని వాటన్నిటిని ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది మీరు? ఈరోజు ఏకైక ఇప్పుడు అనేక కమిషన్లు, కమిటీలు చెప్పింది ఏమంటే అనంతపురం జిల్లాలో మాయిశ్చర్ కానీ, లేకపోతే ఫారెస్టేషన్ కానీ, లేకపోతే అండర్ గ్రౌండ్ వాటర్ కానీ, వర్షపాతం కానీ ఇవన్నీ చూసినప్పుడు వేరే ప్రత్యామ్నాయమే లేదు. నదీ జలాలు అత్యధికంగా ప్రవహింపజేయడం తప్ప మరో మార్గం లేదు అనంతపురం జిల్లాకు. ఈరోజు ఎంఎస్ఎంఈలు అంటారు, ఇంకా ఏవేవో చెప్తుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కానీ అవన్నీ కూడా మనం చూసాం, ఎంఎస్ఎంఈలు ఇవన్నీ కూడా వనరులు లేకుండా అవి సస్టైన్ కావన్నమాట. అందుకనే నీళ్ళే ఏకైక మార్గం. నీళ్ళు అత్యధికంగా తరలించండి. ఈరోజు దీంతో పాటు హంద్రీనీవాను ఈరోజు కడప, చిత్తూరు జిల్లాలు వాటన్నిటికి కూడా హంద్రీనీవా ద్వారా ఇస్తూ ఉన్నాం మనం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5,000 కోట్లతో గాలేరు నగిరిని హంద్రీనీవాతో అనుసంధానం చేయడానికి నిర్ణయం తీసుకొని 1,500 కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టడం జరిగింది.
గాలేరు నగరిని హంద్రీనీవాతో అనుసంధానం చేయడం ద్వారా జగన్ గారు ఇచ్చినటువంటి దాన్ని కొనసాగించడం ద్వారా మరో 2.5 లక్షల ఎకరాలు మన అనంతపురం, అదేవిధంగా కర్నూలు జిల్లాల్లో హంద్రీనీవా ద్వారా సాగునీటికి మనం ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. హంద్రీనీవా ద్వారా పక్క జిల్లాలకు ఇస్తున్నటువంటి దాన్ని గాలేరు నగరి ద్వారా ఇచ్చి ఇక్కడ హంద్రీనీవా జలాలను పూర్తిగా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. దాన్ని ఎందుకు మీరు ఆఫ్ చేశారని చెప్పి అడుగుతా ఉన్నాం. దాదాపు 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అనుసంధాన పనులు జరుగుతూ ఉంటే అది అనంతపురం జిల్లాకు అత్యంత ప్రయోజనకరంగా ఉన్నప్పుడు దాన్ని ఎందుకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రద్దు చేసింది అనేటువంటిది చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు జగన్ చేసినటువంటి ఈ 6300 క్యూసెక్కుల జీవో కానీ, లేకపోతే ఇప్పుడు గాలేరు నగరి అనుసంధానం కానీ, ఇవి కేవలం జగన్ గారు స్టార్ట్ చేసినాడు కాబట్టే వాటిని వీళ్ళు పక్కన పెట్టేశారు, రద్దు చేసినారు. వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టాలను బట్టి జిల్లాల ప్రయోజనాల్ని నిర్ణయించడానికి వీల్లేదు వీళ్ళు. అందుకనే మేము కోరేది ఏమంటే గాలేరు నగరి అనుసంధానం చేయాలా, అదేవిధంగా 6300 క్యూసెక్కులతో ప్రవాహ సామర్థ్యంతో ఇచ్చినటువంటి జీవోను పునరుద్ధరించి ఆ మేరకు పనులు చేయాలనేటువంటిది కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా 216 కిలోమీటర్ నుంచి హంద్రీనీవా ఫేజ్ 2 ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులు ఈ జిల్లా ప్రజలు ఎవ్వరు కూడా అంగీకరించాల. అనేక పార్టీలు, అనేక రైతు సంఘాలు అందరూ కూడా హంద్రీనివాకు లైనింగ్ పనులు చేయడాన్ని వ్యతిరేకించినారు. భూగర్భ జలాలు పెరుగుదలకు ఆటంకంగా మారుతుందని చెప్పి హంద్రీనీవా ప్రవాహించడం ద్వారా ఈ 10 ఏళ్లలో భూగర్భ జలాలు పెరిగినాయి. భూగర్భ జలాలు పెరగకుండా నిరోధించేటువంటి లైనింగ్, సిమెంట్ లైనింగ్ని అందరూ కూడా వ్యతిరేకించినాం మనం. కానీ వీటన్నిటినీ పెడచెవున పెట్టి ఈరోజు అందరూ ఏం కోరుతా ఉన్నారు? 10,000 క్యూసెక్కుల ప్రవాహ సామర్థ్యంతో వెడల్పు చేయమని అడుగుతా ఉన్నారు. వెడల్పు చేయమని అడుగుతూ ఉంటే వెడల్పు చేయాలనేటువంటి దాన్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేవలం లైనింగ్ చేయడానికే ఈరోజు నిర్ణయించుకొని ముందుకు పోతా ఉంది. ఈ లైనింగ్ పనుల్లో కూడా మొన్ననే టెండర్లు పిలిచినారు. ప్రజాభిప్రాయాన్ని లెక్క చేయకుండా, ప్రజల వ్యతిరేకతను లెక్క చేయకుండా ఈరోజు చంద్రబాబు ప్రభుత్వం మొండిగా, నిరంకుశంగా ఈరోజు లైనింగ్ పనులన్నీ స్టార్ట్ చేసింది. వీటికి సంబంధించిన టెండర్లు కూడా తమ అస్మదీయులకు వాళ్లకు వందల కోట్ల లాభాలు కట్టబెట్టడానికి ఈ లైనింగ్ టెండర్లను ఈరోజు ఉపయోగించుకుంటా ఉంది. మనం చూసినాం, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత అనుకూలంగా ఉండేటువంటి ఈనాడు సంస్థల బంధువులు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వాళ్లకు ఈ టెండర్లు కట్టబెట్టినారు. ఈ టెండర్లు కూడా మనం చూస్తూ ఉన్నాం, అమరావతిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు టెండర్సు ఎట్లా జరుగుతూ ఉన్నాయి, జ్యుడిషియల్ రివ్యూ లేదు, లేకపోతే రివర్స్ టెండరింగ్, వీటన్నిటిని రద్దు చేసి ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉన్నారు. దాదాపు 936.70 కోట్లతో లైనింగ్ టెండర్లను రెండవ దశలో దక్కించుకున్నాయి చంద్రబాబు అనుకూల సంస్థలు. ఇది 743.85 కోట్లకు టెండర్ పిలిస్తే దాదాపు 200 కోట్లకు పైగా ఎక్సెస్కి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అనుకూలమైనటువంటి సంస్థలకు టెండర్లు అప్పచెప్పడం జరిగింది. ఎవరిని లెక్క చేయకుండా వీటిని ముందుకు పోతా ఉన్నారు. మేము కోరేది ఏమంటే, ఈరోజు జిల్లా ప్రయోజనాల్ని, కరువు ప్రాంతాల ప్రయోజనాల్ని మానవత్వంతో పరిశీలించి శాశ్వతంగా అనంతపురం జిల్లాకు నీటి సమస్య రాకుండా ఉండే విధంగా హంద్రీనివాని చేపట్టాల. 65 టీఎంసీల అవసరం ఉంది ఈరోజు. 65 టీఎంసీల నీళ్లను అతి తక్కువ కాలంలోనే తెచ్చుకునేటువంటి రీతిలో కాలువని వైడనింగ్ చేయాలా. అదేవిధంగా గాలేరు నగరి నీటిని వినియోగించుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే చెప్తా ఉన్నాడు. మేమేమడుగుతున్నామంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈరోజు వెనుకబడిన ప్రాంతాల వాయిస్ అనేటువంటిది ఎక్కడ కూడా వినపడడం లేదు. ఈరోజు శ్రీకృష్ణ కమిషన్ కానీ, లేకపోతే శివరామకృష్ణన్ కమిషన్ కానీ, ఇతర అనేక కమిషన్లు వెనుకబడిన ప్రాంతాలపైన వేసిన అన్నీ కూడా ఇక్కడ కరువు, ఇక్కడ రైతుల ఆత్మహత్యలు, వీటన్నిటిపైన వచ్చినటువంటి నివేదికల్లో కూడా వెనుకబడిన ప్రాంతాలు ఎంత దారుణంగా ఉన్నాయో చెప్పడం జరిగింది. ఈరోజు బ్యాక్వర్డ్ ఏరియాస్కి విభజన హామీల్లో ఇచ్చినటువంటి వాటిని అమలు చేయమని చెప్పి మోడీ గారిని అడిగేటువంటి ప్రయత్నం కూడా చేయడంలా, పైగా మహానగరాన్ని రాజధానిగా నిర్మించుకోవాలని 100 కోట్ల రూపాయలతో, 1,00,000 కోట్ల రూపాయలతో 1,00,000 ఎకరాల్లో నిర్మాణాలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. రాజధానిని ఎవరు వ్యతిరేకించడంలా, ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ప్రపంచ ప్రసిద్ధి చెందేటువంటి విధంగా ఈరోజు ఒక మహానగరాన్ని నిర్మిస్తామనేటువంటిదే ఈ రాష్ట్ర ఆర్థిక సమస్యలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాల ప్రయోజనాలు ఇవన్నీ పరిశీలించినప్పుడు చంద్రబాబు నాయుడు గారి విధానం రాష్ట్రానికి చేటు తెస్తుందని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. వెనుకబడిన ప్రాంతాల వాయిస్ వినమని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ ఇష్టం వచ్చినట్టుగా లక్షల కోట్ల అప్పులు చేసుకుంటూ పోతే ఎవరు తీర్చాలా? ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా తీర్చాలా, ప్రతి నియోజకవర్గం ప్రజలు కూడా తీర్చాలా? ఈ అప్పులన్నీ కూడా రాబోయే కాలంలో భారం కాబోతా ఉన్నాయి. ఈరోజు రాష్ట్ర రాజధానికి 1,00,000 కోట్లు అంటున్నారు. వచ్చిన 10 నెలల్లోనే 1,65,000 కోట్ల రూపాయల అప్పు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసింది. ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని ఈరోజు సూపర్ 6 కార్యక్రమాల్ని అమలు చేయడానికి ఈరోజు ముందుకు రావడంలే. ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి డబ్బులు అడుగుతా ఉన్నాం. వెనుకబడిన ప్రాంతాలు శాశ్వతంగా సమాధి కావాల్సిందేనా? వెనుకబడిన ప్రాంతాలు సమాన న్యాయం జరగకపోతే ఇప్పటికే రాష్ట్రం చాలా మూల్యం చెల్లించింది, రాష్ట్రం విడిపోయింది. రాష్ట్ర విభజన సందర్భంగా అన్ని కమిటీలు కమిషన్లు కూడా చెప్పింది ఏమంటే వెనుకబడిన ప్రాంతాలను నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈరోజు విభజన కావాల రాష్ట్రం అనేటువంటి వాదన ముందుకొచ్చి రాష్ట్రం విడిపోయిందని చెప్పిన తర్వాత కూడా ఈరోజు ఈ వెనుకబడిన జిల్లాలన్నింటిని కూడా ఈరోజు నిర్లక్ష్యం చేసి చంద్రబాబు నాయుడు గారు మనకు మభ్యపెట్టే మాటలు చెప్పి ముందుకు పోతున్నాడు అనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఏం మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇప్పుడు టీసీఎస్ కంపెనీకి వైజాగ్లో 99 పైసలకు భూమి ఇస్తావు. ఉర్సా లాంటి 3 నెలలు కూడా పుట్టినటువంటి కంపెనీలకు 99 పైసలకు భూములు ఇస్తా ఉన్నావు. మీ అనుయాయులకంతా భూములు 99 పైసలకే కట్టబెడతావు. అసలు 99 పైసలు అనేది ఉందా? 99 పైసలు ఎక్కడైనా చూడగలమా మనం? ఈరోజు 99 పైసలు భూములు కట్టబెడతా ఉన్నాడు, ఉద్యోగాలు కల్పిస్తారు వాళ్ళని చెప్పి. ఏం మా జిల్లాలో విస్తారంగా ఉన్నాయి కదా, అతి విశాలమైనటువంటి జిల్లా కదా అనంతపూర్ జిల్లా. ఈ జిల్లాలో లక్షల ఎకరాలు బీడ్లుగా ఉన్నాయి. ఇక్కడ ఎందుకు అట్లాంటి సౌకర్యం మీకు కల్పించరని నేను అడుగుతా ఉన్నా. అనంతపూర్ జిల్లా లాంటి జిల్లాలు మీకు అత్యధిక స్థానాలు ఇచ్చినటువంటి జిల్లా ఇవి. మరి ఇక్కడ ఎందుకు మీరు అవసరమైన భూములు కేటాయించి ఇక్కడ భారీ పరిశ్రమలు తేవడానికి ఎందుకు ప్రయత్నించాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వం విధానాలు ఈరోజు అభివృద్ధి చెందిన ప్రాంతాలను మరింత అభివృద్ధి వైపుగా, వెనుకబడిన ప్రాంతాలను మరింత పాతాళంలో పడేసేటువంటి విధంగా ఉన్నాయి ఈ విధానాలు. ఈ విధానాలు సవరించుకోవాలని చెప్తా ఉన్నాం. ఇదే సందర్భంగా ఉరవకొండ ప్రాంతంలో జీడిపల్లి రిజర్వాయర్కు దాదాపు 645 మంది రైతులకు ఒక్కొక్కరికి 10 లక్షల ప్రకారం ఒక ప్యాకేజ్ కూడా సిద్ధం చేసి రెడీగా ఉంది. జీడిపల్లి గ్రామ పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు వెంటనే కూడా దాదాపు 55 కోట్ల రూపాయలు వాళ్ళకు వెంటనే ఇవ్వాలనేటువంటిది కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సందర్భంగా వాటిని అనౌన్స్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇప్పటికే టెండర్లు పిలిచి పనులు స్టార్ట్ కావాలా, గుంటకల్లు అదేవిధంగా వజ్రకరూరు చెరువులకు నీళ్ళిచ్చేదాన్ని కూడా దానికి అవసరమైనటువంటి అనౌన్స్మెంట్ చేసి ఆ పనులు ప్రారంభమయ్యేటట్టు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా చేనేతకు సంబంధించి చాలా పెద్ద కేంద్రం ఉరవకొండ చేనేత క్లస్టరు స్టార్ట్ అయ్యి కేవలం టెక్నికల్ రీజన్స్తో ఈరోజు ఆగిపోయింది. వందల మందికి లాభం జరిగేటువంటి ప్రాజెక్టు చేనేత క్లస్టర్, పెన్నహోబిలం చేనేత క్లస్టర్ను కూడా వెంటనే స్టార్ట్ అయ్యేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ సందర్భంగా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు పరిశీలించాలనేటువంటిది నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. సరిపోతుంది.